ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కష్టానికి ఇదే ఆఖరి రోజు బిడ్డ. ఉదయం లేచేసరికి గుడ్ న్యూస్తో మేల్కుంటావు, నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు మన బాబాగారు మన కళ్ళ ముందుకే ఒక అదృష్టాన్ని తీసుకువచ్చారు. వంద ఏళ్ల అదృష్టం ఉంటే గాని మనకి ఈ సందేశం మన దాకా రాదని మన బాబాగారు ఈరోజు మనకి ఈ సందేశాన్ని పంపిస్తున్నారు. ఆలస్యం చేయకుండా ఇంత గొప్ప శుభవార్తని ఎందుకు కాదనుకోవాలి? వెంటనే బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈ సందేశం ద్వారా విని తెలుసుకుందాము. బిడ్డా, ఈరోజు నీ కష్టానికి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అందించబోతున్నాను బిడ్డా, జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈ రోజు నీకు అందిస్తున్న ఈ సందేశం వందేళ్ల అదృష్టంతో కూడినటువంటిది. కనుక ఈ గుడ్ న్యూస్ను అందుకోవడానికి నా బిడ్డ సిద్ధంగా ఉంది. తల్లి, నీ జీవితంలో ఎన్ని రోజులుగా నువ్వు పడుతున్న కష్టం ఒక ఎత్తు అయితే, ఇక ముందు రాబోతున్న సంతోషాలు కూడా అంత గొప్ప ఆనందాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. ఇన్నాళ్లుగా నువ్వు ఎంత కష్టాన్ని, ఎంత నరకాన్ని అనుభవించావో అది నాకు మాత్రమే తెలుసు. నా బిడ్డ పడుతున్న వేదన నాకు అర్థమైంది. అందుకే ఈరోజు నీకోసమే ఈ సందేశాన్ని ఇవ్వబోతున్నాను. నా బిడ్డ ఇది విని ఎంతగానో సంతోషిస్తుంది. ఒక్కసారి పూర్తిగా విన్న తర్వాత baba నా కోసం ఏదో చేయబోతున్నాడన్న సంతృప్తి నీకు కలగబోతుంది బిడ్డ. ఎందుకంటే ఈ baba చెప్పింది ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో జరిగి తీరుతుంది. ఈ రోజు నువ్వు ఆనందంగా లేకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఆనందాన్నైతే అనుభవిస్తావు బిడ్డా. ఆ ఆనందం వెనుక ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నావు, నీకు జ్ఞాపకాలు మిగిలి ఉంటాయి. ఇక రాబోయే రోజుల్లో నీ వాళ్లతో సంతోషంగా ఉండాలనేదే నా కోరిక తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క కష్టం కానీ సుఖం కానీ అన్నీ కూడా అనుభవపూర్వకంగా నీ జీవితానికి ఎంతో పరమార్థం అందించేవిగా నీవు గుర్తుంచుకోవాలి. జీవితంలో ప్రతి మనిషికి కూడా నీకు నువ్వు ఎదురుపడినప్పుడల్లా కూడా భగవంతుడు నాకు పడుతున్న పరీక్ష అనుకో, ఇలాంటి వారి ద్వారా నాకు ఏదో సందేశాన్ని తెలియపరుస్తున్నారని అర్థం చేసుకో బిడ్డా.
ఎక్కడైనా తప్పు చేస్తే మందలించడానికి భగవంతుడు ఇలాంటి వారిని నన్ను పరిచయం చేశాడని అనుకో. అంతేగాని అలాంటి వారిని చూసి అస్సలు భయపడకు, ఈర్ష్యపడకు, అసూయపడకు. ఎందుకంటే వారి బుద్ధి ఎలా ఉన్నా సరే నీ బుద్ధిని నువ్వు సక్రమంగా పెట్టుకో బిడ్డా. అంతేగాని మనం ఒకరికి విద్యా బుద్ధులు నేర్పడానికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి తాడే పామే కరుస్తుందంటారు కదా, మన జీవితంలో కూడా అలా జరగవచ్చు. ఒక్కొక్కసారి మనం చెప్పే విద్యా బుద్ధులే అవి వారికి నచ్చకపోవచ్చు, సూటిపోటి మాటలతో మనల్ని హింసించవచ్చు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయి తల్లి. నీ అదృష్టం ఎంతో గొప్పది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు చేసే ప్రతి మంచి పని కూడా నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఒక కష్టంతో నువ్వు బాధపడుతూ ఉంటే నీకు తోడుగా ఈ సాయి ఉన్నాడని మర్చిపోకు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకి కూడా సాయి పరిష్కారము ఉంటూనే ఉంటుంది. కొంతమంది నమ్మరు, ఈ సాయి ఏం చేస్తాడులే, ఎన్నో సంవత్సరాలుగా నమ్ముకుని ఉన్నాను, ఈ రోజు కూడా నా బాధను అంగీకరించలేదు, ఎప్పుడు తీరుతుంది నా బాధ అని ప్రతి క్షణం కూడా నా బాధ పోగొట్టడానికి baba ఏమైనా నువ్వు చేశావా, నేను ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ నా జీవితంలో కూసంతైనా సరే మార్పు రాలేదని నా బిడ్డ ఎంతో బాధపడుతుంది. బిడ్డ, నీ బాధని నేను కల్లారా చూస్తున్నాను. నువ్వు అనుభవిస్తున్నదంతా కూడా నీ కర్మఫలమే. నీ కర్మఫలం ఏదైతే ఉందో నువ్వు దానిని అనుభవిస్తున్నావో అది నీకు తెలియాలంటే ముందు సాయి ధ్యానం చెయ్యు. ఈ సాయి నామస్మరణలో ఉండు, సాయి సచ్చరిత్ర పారాయణం చెయ్యు. ఈ పారాయణంలో నీకు ఎంతో జ్ఞానం ఉందనేది నీకే బోధపడుతుంది బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు అనేది కూడా నువ్వు తెలుసుకోవచ్చు బిడ్డ. ఒకవేళ నేను చెప్పిన మాటలు నీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు విని చూడు. నా baba ఏం చెప్తున్నాడనేది నీకే అర్థమవుతుంది తల్లి. baba, ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటూ ఉన్నాను, నిన్నే ఆరాధిస్తూ ఉన్నాను. ప్రతి క్షణం ఏ సమయంలో అయినా సరే baba అననిదే నేను ఏ పని కూడా తలపెట్టను. నా కడుపు నింపుకోవాలంటే ముందు నీ కడుపు నింపిన తర్వాతే నేను తింటున్నాను. అయినా సరే ఎందుకు baba ఇంత కష్టాన్నిచ్చావని నా బిడ్డ అంటుంది. బిడ్డ, ఒక్క మాట గుర్తుపెట్టుకో, ప్రతిదీ లెక్క లెక్కే. ఎందుకంటే నువ్వు చేసేవన్నీ కూడా మంచి పనులే, నేను కాదనడం లేదా తల్లి. నువ్వు నా చిత్రపటం ముందు ఏదైనా నైవేద్యం పెడితే అది కాసేపు అక్కడే ఉంచి ఆ తర్వాత దాన్ని చీమలకు గాని పక్షులకు గాని లేదంటే కుక్కలకు గాని ఏదైనా సరే ఏ మూగజీవికైనా సరే పెట్టిరా. ఎందుకంటే నేను ఏ రూపంలో అయినా సరే వచ్చి దాన్ని స్వీకరిస్తాను. నువ్వు ఆ నైవేద్యాన్ని రోజంతా నా చిత్రపటం ముందు ఉంచొద్దు. వెంటనే దాన్ని తీసేసి ఏ పక్షులకైనా సరే సమర్పించు బిడ్డ. మనసుంటే మార్గం ఉంటుంది. అలా నీ కష్టానికి కూడా సంతోషం అనేది ఉంటుంది తల్లి. అది నువ్వే వెతుక్కోవాలి. ఒక్కసారి నీ మనసుతో ఆలోచించు, ఎక్కడ తప్పు జరుగుతుందో, నా కష్టానికి తగిన పరిష్కారం ఎక్కడ దొరుకుతుందని ఆలోచించు బిడ్డా.
ఏదైనా సరే అంతా నీ చేతిలోనే ఉంది. నా బంధం దూరం అయిపోతుంది baba. ఎన్నో రోజులుగా ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను. పదే పదే ఆ ఉద్యోగంలోనూ నాకు చోటు ఇవ్వు బాబాని కోరుతున్నావు కదా, అయినా సరే ఇవ్వలేదు నా baba. నా భర్త తిరిగి రావాలని కోరుకుంటున్నాను, అయినా వినలేదు. బిడ్డ, నువ్వు ఇలాంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీ కోరికలన్నీ కూడా అతి శీఘ్రంగా నేను నీకు అందిస్తాను. ఎందుకంటే ఈ మాట ఎన్నో రోజులుగా చెప్తున్నావు baba అని నా కోరికలు అసలు తీరడం లేదని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డా. ఈ ప్రశ్నకు సమాధానం ఆ భగవంతుడే చెప్తాడు. నువ్వు చేసే ప్రతి పని కూడా ఆ భగవంతుడు ఖాతాలో రాసుకుంటాడు బిడ్డా. ఒక్కసారి ముందుకు అడుగు వెయ్యు. ఏం చేస్తున్నావు? ఈరోజు ఎంతమందికి మంచి చేశావు? ఎంతమందిని బాధ పెట్టావు? ఎన్ని జీవుల్ని హింసించావు? అలాగే ఎన్ని జీవుల్ని ఆదుకున్నావు? ఎంతమందికి కడుపు నింపావు? ఇవన్నీ కూడా ఒక్క నిమిషం గుర్తు చేసుకో. ఈ రోజు నువ్వు చేసిన మంచి పని, చెడు పని నా దగ్గర కనీసం ఐదు నిమిషాలు కూర్చుని పలకరించి తల్లి. నీ మాటలు వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కోట్లున్నోడికి తిప్పలు తప్పలేదు, అదే కూటికి లేనివాడికి కూడా తిప్పలు తప్పడం లేదు. మరి ఈ రెండిట్లో ఏమి తేడా ఉంది బిడ్డా? నీ జీవితంలో రాబోయే సంతోషాలు నీకు బంగారం, వెండి, ఆభరణాలు, డబ్బు సంతోషమే అనుకుంటే అవి ఎంతసేపు చెప్పు నీకు ఇవ్వడానికి? అవే గనక నీ ముందు ఉంటే ఇవే baba నాకు సంతోషాన్నిస్తాయి, ఇవే కావాలంటే తప్పకుండా అవే నీకు అందిస్తాను బిడ్డా. అదృష్టం కొద్దే నీకు దొరుకుతాయి. కానీ ఆ లక్ష్మీ అమ్మవారు ఎంతకాలం నీతో ఉంటుంది చెప్పు? ఆ తల్లి నీతో ఉన్నన్ని రోజులు నువ్వు బాగానే ఉంటావు, ఆనందంగా గడుపుతావు. కానీ ఆ తల్లికి శాశ్వతమైన చోటు నీ ఇల్లు కాదు. ఎందుకంటే ఆ తల్లి నివాసం శ్రీమన్నారాయణ హృదయం, అది అందరికీ తెలిసిందే కాబట్టి ఆ తల్లి ఎక్కడా కూడా ఉండదు బిడ్డా. అందుకే నువ్వు దేని మీద కూడా మమకారం పెంచుకోవద్దు. ముఖ్యంగా డబ్బు, బంగారం అసలు దీని మీద అసలు పెట్టుకోవద్దు. ఇప్పుడు నీ జీవితకాలం నీ గమ్యం ఎటు సాగుతుందో దానిని మాత్రమే గుర్తుపెట్టుకో తల్లి. అది ఏ విధంగా సాగుతుందో గమనించు. ఎక్కడ ఒడిదుడుకులనేవి కనిపిస్తున్నాయో వాటిని సరిచేసుకోవడం మాత్రమే ప్రయత్నించు. అంతేగాని ఆడంబరాలకు వెళ్ళకు, వారితోనూ వీరితోనూ పోల్చుకోకు. వారి జీవితం వారిదే బిడ్డ, నీ జీవితం నీదే. ఎందుకంటే ఎవరి జీవితంలో కూడా ఏదీ శాశ్వతంగా ఉండిపోదు. వారి జీవితంలో ఈరోజు సంతోషం వెల్లివిరుస్తుంది, ఆనందంగా బ్రతుకుతున్నారంటే దానికి కారణం వారు చేసుకున్న మంచి కర్మలే. ఆ మంచి కర్మలనేవి తాత్కాలికంగా ఉంటాయి. ఎవ్వరికీ ఏది శాశ్వతం కాదు తల్లి. మనసును ఎప్పుడు కూడా నీ ఆధీనంలో ఉంచుకో. దేనిపైన కూడా ఎక్కువగా మమకారాలను పెంచుకోకు. ఈ రోజు నా తల్లి నా దగ్గర నాకు సంతానమే లేదు baba, సంతానం ప్రాప్తి ఇవ్వు baba అని కోరితే నేను ఒక్క మాట చెప్తాను తల్లి. ఈ క్షణం sai నీ బిడ్డననుకో, నిన్ను నా తల్లిలాగా భావిస్తాను. కాబట్టి ఈ క్షణం నుంచే నీ బిడ్డని నేననుకో, నీ బిడ్డని నాలో చూసుకో తల్లి. ఈ సాయిని నీ బిడ్డని ఎందుకు అనుకోవు తల్లి? క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే హక్కును చేర్చుకో. నేను నీ బిడ్డను అయిపోతాను తల్లి. నీ జీవితానికి ఇంకేం కావాలి చెప్పమ్మా.
కడుపు నిండా అన్నం దొరుకుతుంది, ఆరోగ్యంగా జీవిస్తున్నావు. ఇతరులతో ఎలాంటి మాటలు పడకుండా ఉండాలంటే నా సందేశాన్ని విను, నా సచ్చరిత్రను చదువు, నీకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తాను. వందేళ్ల అదృష్టాన్ని అంటే ఈ సాయి నీకు వందేళ్లు తోడుగా ఉంటాడు బిడ్డ. ఆలస్యం చేయకుండా ఈ మాటలన్నీ కూడా పది మందికి పంచు తల్లి. ఇలాంటి తీపి కబురు ఎంతమందికి పంచితే నువ్వు అంత ఆరోగ్యంగా ఉంటావు బిడ్డ. మీ ఆరోగ్య సంరక్షణ నేను చూసుకుంటాను. ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే నాకు ఒంట్లో బాలేదు baba, నేను ఆరోగ్యంగా లేను, నేను అసలు క్షీణించిపోతున్నాను, నడవలేకపోతున్నాను, నిన్ను చూడాలని ఉందని నీ మనసు ఆవేదన చెందినప్పుడు కళ్ళు మూసుకొని నన్ను తలుచుకో బిడ్డా. షిరిడీలో నేను ఏ విధంగా కొలువై ఉన్నానో ధ్యానించు. నీ కళ్ళ ముందు మొత్తం కూడా చూపిస్తానమ్మా. నేనే నీ ముందు నిలబడినట్లు కనిపిస్తుంది తల్లి. కాబట్టి నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించు. ఏ క్షణమైనా ఎలాంటి మార్పులు నీలో సంభవించినా తక్షణమే ఈ సాయిని తలుచుకో. అలాగే నేను ఇచ్చే విభూతి పొట్లాలు నీకు ఎంతో రక్షణగా ఉంటాయి. ఏ చిన్న ఆపద వచ్చినా దానిని నుదుటి మీద పెట్టుకో. లేదా ఏ సమస్య వచ్చినా సరే ఒక్కసారి కళ్ళు మూసుకుని సాయి అని పిలువు. ఈ విభూతిని అందుకుని మనస్ఫూర్తిగా ఈ విభూతిని నోట్లో వేసుకో. వెంటనే నీకున్న చెడు శక్తులన్నీ కూడా నీ ఒంట్లో ఉన్న వాటిని తొలగించడానికి ప్రయత్నం చేస్తాను బిడ్డా. ఎవరు ఎన్ని మాట్లాడినా పట్టించుకోవద్దు. నీ మనసును శాంతంగా ఉంచుకో. ఎవరైనా నిన్ను రెచ్చగొట్టినా కూడా కళ్ళు మూసుకుని నా చిత్రపటాన్ని, నా విగ్రహాన్ని చూడు బిడ్డా. నీకు ఎంతో జ్ఞానం వస్తుంది, ఓర్పు కూడా వస్తుంది. వారి మాటలన్నీ కూడా వారికే తిరిగి చెందుతాయి. నిన్ను ఎవరైతే మాటలతో దెబ్బ కొడతారో ఆ మాటలన్నీ కూడా తిరిగి వారికే గుచ్చుకుంటాయి. అంతేగాని అవి నీదాకా రాకుండా కాపాడే పూచి నాది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.